హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లాస్ట్ వీడియోలో అయితే పిల్లలకి బాగాలేదని నేను వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారండి, అక్క హెల్త్ జాగ్రత్త, పిల్లల హెల్త్ కూడా జాగ్రత్త అని చెప్పి కామెంట్ చేశారు. చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే అది మీకు ఒక కామెంట్ అయి ఉండొచ్చు, కానీ అది రిసీవ్ చేసుకునే వాళ్ళకి అది ఎంతో పెద్ద కాంప్లిమెంట్లా ఉంటుందండి. నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది ఒక కామెంట్ చూస్తే పాజిటివ్గా. అందులోనే ఎనర్జీ మొత్తం ఉంటుందన్నమాట. నిజంగానండి, మన వీడియోస్ డైలీ పెట్టాలన్నా, ఎలాంటి కంటెంట్ చేయాలన్నా ఆలోచించాలన్నా మన మైండ్ చాలా పీస్ఫుల్గా ఉండాలి కదా. సో అలా ఉండాలి అంటే ఒక పాజిటివ్ కామెంట్స్ని మనం చూసుకుంటూ ఉంటే వాటి ద్వారా మనకు వచ్చే మోటివేషనే మనల్ని నడిపిస్తుందండి. అది మాత్రం నాకు అర్థమైంది. ఇన్ని రోజులు కామెంట్స్ అంటే ఏంటోలే అని అనుకుంటూ ఉండేదాన్ని, కానీ దానికి చాలా పవర్ ఉందండి. సో ఈరోజు అయితే ఇది Sunday vlog అండి. సండే ఈరోజు స్పెషల్ అనమాట కొంచెం, ఎందుకంటే సాటర్డే మా వారి బర్త్డే అండి. కానీ నాన్ వెజ్ తినం కాబట్టి నేను స్పెషల్ ఏం చేయలేకపోయాను ఆయన కోసం. ఆయనకైతే నాన్ వెజ్ చాలా ఇష్టం అండి. సో ఈరోజు ఆయన కోసం నేను మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసుకుంటున్నానండి. కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. సో బిర్యానీ ఏమో అంత స్పెషల్ ఏం కాదండి, నార్మల్గా నేను ఎప్పుడు ఎలా చేస్తానో అలానే చేసేస్తున్నాను. కాకపోతే ఏంటంటే నార్మల్గా నేను ఫ్రైడ్ ఆనియన్స్ అని సపరేట్గా ఎప్పుడు ఫ్రై చేయలేదు. సో ఈసారి మాత్రం ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయనకి టేస్టీగా వండి పెట్టాలనే ఇంటెన్షన్తో ట్రై చేస్తున్నాను కొంచెం డిఫరెంట్గా. మా వారికి చికెన్ దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. కానీ పిల్లలకి హెల్త్ బాగాలే కదా, చికెన్ తెస్తే వాళ్ళు ఇంకేడుస్తారనమాట తినాలని చెప్పి. సో అందుకని నేను చికెన్ తెప్పిలేదు. మటన్ అయితే వాళ్ళు అంత ఇష్టంగా తినరండి. సో బిర్యానీ అయితే పైన వైట్ రైస్లా ఉంటుంది కదండి, అలా అది కొంచెం తీసి పెడతానమాట. కర్రీ ఏం పెట్టను, వాళ్ళు తినరు. సో ఫస్ట్ ఏంటంటే ఆనియన్స్ ఫ్రై చేసుకోకముందే నేను మటన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి.
సో అందులో ఏమేమి వేసానో ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం మటన్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసి పక్కన పెట్టేసుకున్నాను. సో అందులోనే పసుపు, కారము, ధనియా పొడి, ఇంకా జీలకర్ర పొడి. ధనియా పొడి కొంచెం ఎక్కువే పడుతుందండి, 3 స్పూన్స్ దాకా పడుతుంది. మనకి గ్రేవీ కొంచెం థిక్గా వస్తుంది అనమాట. సో ఇంకా జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకా మటన్ మసాలా అయితే ఒక 1 స్పూన్ అయితే వేసుకున్నాను. అంత స్పైసీగా చేయడం లేదండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సేమ్ మన చికెన్ ఎలా మ్యారినేట్ చేసుకుంటామో అలానే మటన్లో కూడా సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ అండి. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా వచ్చేసి పెరుగు అయితే 1 కప్ దాకా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇంకా వేయాల్సిన కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. సో పెరుగు అంతా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం మంచిగా కలిపేసుకున్నాము. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మసాలా అనేది ముక్కకి అంత బాగా పట్టుకుంటుందండి. సో ఇందులోనే మనం ఇంకా టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి ఇప్పుడే, ఎందుకంటే మనం కర్రీ చేసేస్తాం కదా. సో సాల్ట్ కూడా కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను ఒక 2 స్పూన్స్ వేసుకున్నానండి, పెద్ద స్పూన్స్. ఇంక ఇందులో అయితే నాకు సాల్ట్ సరిపోలేదు అనిపించిందండి, అందుకే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ అయితే మనం వేసుకోవాలి. ఇంకా పెద్ద టమాటో ఉంటుంది కదండి, ఒకటి కట్ చేసుకుని అయితే వేసుకుని బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక 20 మినిట్స్ అలాగా మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. సో అన్నీ కలిపి పక్కన పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. స్పైసెస్ మనకి దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్స్, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా, జీలకర్ర, ఇంకా బాస్మతి రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను కడిగేసుకొని. ఇక్కడైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకు ఒక 10 మినిట్స్ దాకా పడుతుందండి ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే. సో ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదండి. సో వీటిలో కొంచెం తీసి పక్కన పెట్టుకుందాం. మనం రైస్ దమ్ చేసేటప్పుడు మనకి ఆనియన్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను. ఇంకా మిగిలిన ఆనియన్స్లోనే నేను ఏదైతే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉందో అదంతా కుక్కర్లో యాడ్ చేసేసుకోవాలి. నార్మల్గా మటన్ ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కదండి. సో అందుకని కుక్కర్లో అనుకోండి మనం ఒక 5 విజిల్స్ అలాగా పెట్టేసాం అనుకోండి, చాలా మెత్తగా ఉడికిపోతుంది మటన్, ఇంకా త్వరగా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం తీసుకోకుండా మనకి. దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా కలుపుకోవాలండి. తర్వాత ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకొని ఇంకా మనం కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంక ఇందులో వేయాల్సిన ఏం లేవన్నమాట, మనకి చక్కగా గ్రేవీ వచ్చేస్తుంది.
5 విజిల్స్ పెట్టానండి నేను. మెత్తగా ఉడికిపోయింది చూసారా, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. మీకు గ్రేవీ కొంచెం థిక్గా కావాలన్నా కూడా మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఉడికించుకోవచ్చు. నాకైతే సరిపోతుంది అనిపించింది, అందుకే పక్కన పెట్టేశాను. పక్కన ఒక పెద్ద గిన్నెలో వాటర్ అయితే ఫుల్గా తీసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకున్నాను. అందులోనే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కూడా వేసుకున్నానండి, అంటే రైస్ అంటుకోకుండా కొంచెం పొడి పొడిగా రావాలని చెప్పేసి ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటర్ని అయితే బాగా మరిగించుకున్నాను. నేను బాస్మతి రైస్ అయితే ఒక 3 గ్లాసెస్ తీసుకున్నానండి. సో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాను నేను. ఇంకా వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత ఈ రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. మనం ఈ రైస్ ఏంటంటే ఒక 70% ఉడికించుకుంటే సరిపోతుందండి. అంటే మనం ప్రెస్ చేయగానే ఆ రైస్ని కట్ అవ్వాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్ అన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా దాన్ని తీసుకెళ్ళి మనం దమ్ పెట్టేసుకోవచ్చు. నేను ఏం చేశానంటే ఇంకొంచెం ఎక్కువ ఉడికిపెట్టిన, 80% దాకా ఉడికించేసుకున్నాను రైస్ని. అంటే ఎక్కువసేపు దమ్ పెడుతుంటే నాకు అడుగు మారుతుంది అనమాట. నాకు కింద ఆ బేస్ అనేది కొంచెం తిగ్గా లేదండి. సో కింద దోశ పెనం పెడితే చక్కగా దమ్ అయిపోతుంది. సో ఈసారి దోశ పెనం ఏం పెట్టకుండా నార్మల్గానే చేస్తున్నాను. అందుకని నేను రైస్ని 80% దాకా ఉడికించేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం దమ్ పెట్టుకోవాలనుకునే గిన్నెలోకి మనం మటన్ కర్రీ అంతా కూడా షిఫ్ట్ చేసేసుకోవాలి. కుక్కర్లో నుండి తీసేసి కడాయిలో అయితే వేసేసుకున్నాను. ఇంకా అందులోనే పైన కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం పుదీనా అయితే జల్లేసుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ ఉంది కదా, కరెక్ట్గా నేను 80% ఉడికించుకున్నాను కదా. సో దాన్ని అంతా కూడా నేను ఇప్పుడు దమ్ పెట్టేసుకుంటున్నాను అనమాట. కడాయిలో లేయర్స్ వైజ్గా వేసుకుంటున్నాను. మనం ఈ రైస్ని ఇలా కూడా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం బగారా రైస్ చేస్తాం కదండి, ఆయిల్ అంతా కాయగా ఆనియన్స్ ఫ్రై చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా చేయాలని చెప్పి నేను ఇలా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో మనం 80% ఉడికిన రైస్ని అయితే నేను ఇలా వేసేసుకుంటున్నాను. మనకి ఆల్రెడీ మటన్ గ్రేవీలో కొంచెం వాటర్ అనేది ఉంది కదండి. సో అందుకని మనం వాటర్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూసారు కదండి, రైస్ అయితే 80% ఉడికిపోయింది కదా. నాకు ఒక్క 10 మినిట్స్ దమ్ పెడితే నాకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. వాటర్ కూడా నేను మర్చిపోయానండి క్లిప్పింగ్ యాడ్ చేయడం. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేశానండి. మనం ఏదైతే ఇప్పుడు బాస్మతి రైస్ని ఉడికించుకున్నాం కదండి, సో దాంట్లో నుండి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పైనంతా వేసుకున్నాను.
అది ప్లస్ మనకి మటన్ గ్రేవీలో ఉండే వాటర్ సరిపోతుంది అనమాట దమ్కి. సో ఇప్పుడు పైన మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి ఫ్రైడ్ ఆనియన్స్, అవన్నీ కూడా చల్లుకొని ఇంకా కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి అయితే వేసుకోవాలి. నాకు నెయ్యి ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఒక 3 స్పూన్స్ దాకా యాడ్ చేసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు స్పైసీగా కావాలంటే దీనిపైన మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కలర్ఫుల్గా కావాలంటే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనేం కలర్స్ ఏం యాడ్ చేయడం లేదు, అంత స్పైసీగా వద్దని చెప్పి గరం మసాలా కూడా అయితే వేసుకోలేదు నేను. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని దానిపైన అయితే కొంచెం వెయిట్ పెట్టుకుని అడుగు మాడకుండా ఉండాలంటే కింద దోశ పెనం కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని ఎగ్జాక్ట్గా 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ అండి, సిమ్లో పెట్టి మనం వదిలేస్తే మనకి దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. mutton dum biryani రెడీ అయిపోతుంది. మీకు చూపిస్తాను చూడండి. బిర్యానీ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి ఓపెన్ చేశాను. రైస్ అంతా కూడా పొడి పొడిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇంకా దీన్ని అయితే నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నానండి. సో వేడిగా ఉంది కదా, ఫస్ట్ మా వారికి అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా ఆయన టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారనమాట. మా వారికి ఉన్న హ్యాబిట్ ఏంటంటే అండి, బాగుంటే అసలు చెప్పరు, బాగాలేకపోతే మొహాన్నే చెప్తారనమాట. అది నేను ఎప్పుడు అడుగుతూనే ఉండి కాంప్లిమెంట్ ఎందుకు ఇవ్వరు అంటే, బాగుంటే రెండోసారి వేసుకొని తింటాను, అదే నీకు సైన్ అని చెప్తారు నాకు. బాగాలేకపోతే మాత్రం నచ్చలేదని చెప్పేస్తారు మొహమాటం లేకుండా. ప్రస్తుతానికైతే రివ్యూ బాగానే ఉందని ఇచ్చారు, నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఇక్కడ నేను కూడా టేస్ట్ చేసేస్తున్నానండి. చాలా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు తిందామని చెప్పి. నాన్ వెజ్కి బాగా ఎడిక్ట్ అయ్యానండి. సో అది తినకపోతే ఏదో ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది నాకు. సో చక్కగా పెట్టుకొని తినేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నెయ్యి ఫ్లేవర్ వల్ల ఇంకా ఎక్సలెంట్గా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే బిర్యానీ తినేటప్పుడు ఖచ్చితంగా ఆనియన్, కీరా, రైతా ఉంటేనే ఇష్టమండి. ఈ మూడు ఉంటేనే నాకు బిర్యానీ తినాలనిపిస్తుంది.
ఇంకా నేను తినేసాక పిల్లలకు కూడా పెట్టేశానండి. సో వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇంకా కొంచెం ఓపిక వచ్చింది కదా ఒంట్లో, ఇంక ఇద్దరు అలా తట్టుకోలేకపోతున్నాం అనమాట. ఇప్పుడు కొట్టేసుకుంటున్నారు సైలెంట్గా, గిచ్చేసుకొని కొట్టుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళని కాపలా కాయాలన్నమాట. ఇన్ని రోజులు సైలెంట్గా పడుకున్నారని బాధపడ్డాను, ఇప్పుడు అరుస్తున్నారని కోపడుతున్నాను. వీళ్ళతో కష్టం అండి బాబు. చూడండి వీళ్ళు వేషాలు చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ తగిలించుకొని స్పెట్స్ పెట్టుకొని ఆడుకుంటున్నారు. ఇంకైతే ఇక్కడ వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేశానండి. వాళ్ళు డ్రాయింగ్ అది వేసుకున్నారు, కాసేపు ఆడుకున్నారు. నాకైతే వంటగదిలో సామాన్లు వెయిట్ చేస్తూ ఉన్నాయన్నమాట. సింక్లో సామాన్లు ఎక్కువ పడినాయి ఈరోజు. సో అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా వీళ్ళనైతే పడుకోబెట్టి క్లీన్ చేసుకుందామని వెయిట్ చేశాను, కానీ కష్టం అనిపించింది, అసలు పడుకోలేదు. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ లేట్గా లేచారు. పైగా మెడిసిన్ వేయడం వల్ల అనుకుంటాను వీళ్ళు ఎక్కువసేపు నిద్రపోతున్నారు. సో మార్నింగ్ లేట్గా లేయడం వల్ల ఇంకా ఇప్పుడు పడుకోరని నాకు అర్థమైపోయింది. ఇంకా వాళ్ళు పడుకున్నా పడుకోపోయినా నా పని అయితే చేసుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేసేసాను సామాన్లన్నీ క్లీన్ చేయడం. యాక్చువల్గా ఈవినింగ్ క్లీన్ చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఈవినింగ్ అయితే అసలు నాకు పని ఏం చేయబుద్ధి వేయడం లేదండి. వర్షం పడుతుంది కదా, నాకైతే ఈ వానలో ఈ చల్లనీటిలో చేయి పెట్టాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అసలు కాలు కూడా కింద పెట్టాలనిపించదు, నాకు అంత ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కొంచెం లేట్ అయినా నేను ఆఫ్టర్నూనే నా పని అయితే కూడా ఫినిష్ చేసుకుంటాను. సో ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.